మ్యారేజ్ అయింది, పిల్లలున్నారు, 30 ఏళ్ళ వయసు దాటింది, ఇంకా మేమేమీ సాధించలేం, మా జీవితం అయిపోయింది అనుకుంటున్నారా? పిల్లలున్న ప్రతి తల్లి చెప్పే మాట, సగం జీవితం అయిపోయింది, ఇప్పుడు ఏం చేస్తామని. ఇంకా సగం జీవితం మిగిలే ఉంది కదా, ఇప్పుడు కూడా స్టార్ట్ చేయొచ్చు అని ఎందుకు అనుకోకూడదు? పెళ్ళై పిల్లలున్నా మీరు 30 ఏళ్లలో స్టార్ట్ చేసిన ఫోకస్గా ముందుకెళ్తే ఖచ్చితంగా గెలుస్తారు. ఇప్పుడు మీకు జీవితం పట్ల ఒక క్లారిటీ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, ధైర్యంగా నిర్ణయం తీసుకోగల శక్తి ఉంది. ఇందిరాగాంధీ గారు 48 ఏళ్ల వయసులో ఇండియాకి తొలి ఫీమేల్ ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. ఇంకా చాలా మంది మహిళలు పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత కూడా చాలా అద్భుతాలు సృష్టించారు. మీరు కూడా అద్భుతాలు సృష్టించగలరు. ఒక్క అడుగు ముందుకు వేయండి, నేను మీకు సహాయపడతాను. ఈరోజే జాయిన్ అవ్వండి మన న్యూ మామ్స్ గ్రోత్ హబ్ కమ్యూనిటీలో. నేను మీ Varalakshmi Jyothula, personal growth and career coach for new moms.